వేమన పద్య రత్నావళి అనే పుస్తకం నుంచి సేకరించిన వేమన పద్యాలు మీకోసం. చదువు రాదటన్న సామాన్య తింకేల, బుద్ధి కుదురుకున్న పొందికేలా, గురుని గూర్పముక్తి కరతలామలకమౌ విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: చదువు రాని వానికి సమత్వం దేనికోసం? బుద్ధి కుదురుగా లేకున్నచో పొందిక ఎలా కుదురు? గురువును ఆశ్రయిస్తేనే ముక్తి కరతలామలకమవుతుంది. దివిలోన నుండు స్థిరమును గానక తిరిగిన స్థిరమునే నరుడు నమ్మి, స్థిరమున స్థిరమును తెలియ జీవికి ముక్తి విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: జీవిలో స్థిరముగా నున్న వానిని గమనించక అస్థిరములను నమ్మి తిరుగుతూ ఉంటాడు నరుడు. స్థిరమేదో అస్థిరమేదో తెలిస్తే జీవికి ముక్తి లభిస్తుంది. తనకు మేలు చేయదా తెలియగనేచు, నెలమి తోడంగుక్క ఎరుగ భువిని, తనకు మేలు చేయదా నెరుగకవేమి, మనుజుడెంత ఘనుడు మహినివేమా. తాత్పర్యం: తనకు చేసిన మేలును సజ్జనుడు ఎన్నటికీ మరువడు. కుక్క మేలెరిగి విశ్వాసంతో తన యజమాని ఎడల భక్తితో ఉండును. చేసినటువంటి మేలును మర్చినటువంటి దుర్జనుడు కుక్క కంటే కూడా చాలా హీనమైనవాడు. వెదకి కానలేడు వేదాంత వేద్యుని, తత్వవేత్తలేడు ధరణిలోనా, కలిగనేన తండు కానంగరాడయా, విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: వేదాంత వేద్యుడైన పరమాత్మని వెదకి చూసినవాడు లేడు. నిజమైన తత్వవేత్త లోకమునందు లేడు. అలాంటి వాడున్నను అతడు సామాన్యులకు కానరాడు. ఎక్కడి సుతులెక్కడి సతులెక్కడి బంధువులు, సఖులునెక్కడి భృత్యుల్, డొక్కు పడిపోవు వేళలం జక్కటికిని నెవరు వారు సహజము వేమా. తాత్పర్యం: పుత్రులెక్కడ, భార్య ఎక్కడ, బంధువులు, స్నేహితులు, సేవకులు ఏరి ఎక్కడ? మృత్యువు ఆసన్నమైనప్పుడు ఎవ్వరూ వెంట రాకుండుట సహజమే కదా. ధన్యవాదములు.